జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా కోరుట్ల పట్టణంలో 33 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారని తెలుపుతూ వారిని ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, వారిని బలపరచాలని మరియు పార్టీ తరపున గెలుపొందే ప్రజాప్రతినిధులతో సేవలు తీసుకోవాలని ఆయన అన్నారు. కోరుట్ల మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ యువతకు ప్రాధాన్యత ఇచ్చిందని, పట్టణ ప్రజలు యువతను గెలిపించుకుని మున్సిపల్లో యువత బలమేందో చూపించాలని ఆయన పేర్కొన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో తమ అభ్యర్థులు ఖచ్చితంగా గెలుపు పొందుతారని, ప్రజల యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క సహాయ సహకారాలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఎప్పుడూ ఉంటాయని ఆయన అన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి నారాయణ రెడ్డి, మండల అధ్యక్షులు దారిశెట్టి రాజేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి గుడ్ల మనోహర్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరిని ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ మోస్ట్ ఇంపార్టెంట్, పెద్ద పెద్ద వాళ్ళని చూసి భయపడకుండ్రి, అర్థమైందా? చాలా మంది వాళ్ళ హంగామా చూసి భయపడిపోతున్నారు. ఎందరు మంది చూడు, మాకు ఎందరు మంది యువకులు టైగర్ ఉన్నారు. మీరు అందరు ఉన్నారు కదా నాయన? చూడు ఎట్లున్నారు చూడు టైగర్ మాకు. సో కదా వినోద్, ధైర్యంగా ముందుకు పోయి. ఏనమ్మా? నీకు ధైర్యం ఉందా బాగా? Right, very good.
Right.
Okay.
Fourth ward.
కష్టపడరా, ఏమైనా అంటే అలగకడ.
Vijay, కొద్దిసేపు వాళ్ళ దగ్గర ఉండు ఒకసారి, అందరూ ఇట్లా ఇటు రాయే.
ఇట్లా రా.
Right, thank you.
20th Katkam Ravinder.
Harish Bhai. Okay.
Anand.
Very good.
26 Rajnath Sumalatha.
అది ఫోటోది.
ఫోటోగ్రాఫర్. ఏ ముझे इधर आ।
ఒక్క నిమిషం.
33 Gundeti Suvarna.
బయటికంటే ప్రచారంకి వెళ్ళినా వంటలకు పోయినా?
మనోజ్.
అన్న అన్న.
మనోజ్ దా.
రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, తెలుసుకుని రావాలి. ఓకే.
17th MD Harshad Basha.
జై తెలంగాణ.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! జై తెలంగాణ! జై తెలంగాణ! వర్ధిల్లాలి!
थोड़ा, एक मिनट, एक मिनट, थोड़ा।
हल्का है।
జై తెలంగాణ! జై తెలంగాణ! నాయకత్వం!
ప్రతి చోట ఉంది, ప్రతి చోట. మీ అందరితో రిక్వెస్ట్ ఒకటే, మనం కొత్త తరానికి నాంది పలుకుతా ఉన్నాము. మీరందరూ కష్టపడాలి. తప్పకుండా 100కు 100% మీరందరూ గెలుస్తారు. మీ అందరితో నా రిక్వెస్ట్, వాళ్ళ ప్రచారం ఇప్పుడు వాళ్ళందరూ ఉద్దండులు, వాళ్ళు సైజులు పెద్దగా ఉన్నారు, అందరూ పెద్ద పెద్ద మనుషులు, వాళ్ళు డబ్బులు బాగున్నాయి వాళ్ళ దగ్గర. కానీ ఏమీ పర్వాలేదు, వాళ్ళ వాళ్ళ అరాచకాలు, వాళ్ళ అవినీతి ప్రజలందరూ తెలిసిపోయారు. అంటే ఇంకా చిరాకు వచ్చే పరిస్థితి ఉంది ప్రజలు. దాన్ని మనం అవకాశం చేసుకొని దాన్ని మనం యూజ్ చేసుకుంటే బ్రహ్మాండంగా మీరు అందరూ కూడా గెలుస్తారు. దయచేసి అందరూ కూడా లోపలికి పోయి క్యాంపెయిన్ చేయాలి. ఇంటింటికి కాదు, కిచెన్ కిచెన్ కూడా మీరు అందరూ క్యాంపెయినింగ్ చేయాలి. 100కు 100% మనం తీసుకున్న గొప్ప నిర్ణయం, యువకులకు అవకాశం ఉన్న నిర్ణయం చాలా ఊరంతా పాకిపోయింది ఆల్రెడీ. బ్రహ్మాండమైన సపోర్ట్ ఉంది మనకు. మీరు చేయాల్సిందల్లా నిజాయితీగా కష్టపడండి మీరందరూ కూడా. దయచేసి మీ అందరి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. పోయినసారి ఇట్లనే టికెట్లు ఇస్తూ ఒక చైర్మన్ క్యాండిడేట్ అందరితో సంతకాలు పెట్టించుకున్నాడు. ఏమంటారు దాని మీద, దాన్ని ఏమంటారు, నోటరీ, ప్రామిసరీ నోట్, ప్రామిసరీ నోటరీ, చెక్కులు. డాక్టర్ సంజయ్ అట్లాంటి వాడు కానే కాదు. నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. మీరు 100కు 100% మీరు నా మనుషులు, నేను మిమ్మల్ని గెలిపించుకుంటా, మీరు గెలుస్తారు కాబట్టి నాకు పూర్తి నమ్మకం ఉంది. అలాంటి ప్రామిస్ నోట్లు లేవు, చెక్కులు లేవు, ఏం లేవు. నేనే చెక్ ఇస్తాను మీకు అవసరం అయితే మీ అందరు కూడా. కానీ మీరు ధైర్యంగా ఉండరు, మీరు అందరు కూడా ధైర్యంగా ముందరకు పోండ్రి. పెద్దోళ్ళని చూసి భయపడకండి. అవి సైజులు పెద్ద కానీ ఇది చిన్నగా ఉంది వాళ్ళందరికీ. ఏది మానవత్వం చిన్నది వాళ్ళకి, నిజాయితీ చిన్నది వాళ్ళందరికీ. అర్థం చెప్పింది మీకు? నిజాయితీ లేని వాళ్ళు నా ప్రకారము దండమల్లుడు. మనిషికి ఉండాల్సిన విలువలు ఎక్కువ, విలువలు నిజాయితీయే మనిషిని పైకి తీసుకెళ్తాయి. లేకపోతే కొంచెం దూరం పోయి కింద పడతాం అందరం కూడా. 100కు 100% అది జరగబోతా ఉంది. మీ అందరికి మంచి అవకాశం ఇదంతా కూడా. బ్రహ్మాండంగా గెలవండి, ఒక మంచి కోరుట్లాని చేసుకుందాము, ఒక బ్రహ్మాండమైన మున్సిపాలిటీని తయారు చేసుకుందాము. అందరు యువకులు ఉన్నారు, బాగా జోష్తో ఉన్నారు, ఉరుక్కుంటా పనిచేద్దాము. అందరు ఊహించిన దానికంటే మంచి మన కోరుట్ల టాప్ నెంబర్ 1 చేసుకుందాం మున్సిపాలిటీ అని చెప్పి మీ అందరికీ కోరుతూ యుద్ధంలోకి పోతున్నాం. ఇప్పుడుగా ఎక్కడ వెనక తిరిగి చూడొద్దు, వాళ్ళు కూడా అసలు వెనకకు అనేది చూడొద్దు. మిమ్మల్ని భయపట్టిస్తారు, మిమ్మల్ని ఇప్పుడు ప్రలోభ పెడతారు. మిమ్మల్ని ఈ టైంలో ఎందరు మందికి భయపెట్టించే ఫోన్ కాల్స్ వస్తున్నాయంటే మీరు నమ్మలేని మందికి భయపెట్టించే ఫోన్ కాల్స్ వస్తున్నాయి. భయపడతామా మనం? భయపడతామా? నేను యువకులను తీసుకొచ్చిందే భయపడొద్దు అని చెప్పేసి. ఇప్పుడు పాతకాలం వాళ్ళకి ఏంది, సగం దందాలు ఉండే వాళ్ళకి. ఈ ల్యాండ్లో ఆ భూమిలో ఆ భూమిలో కాలు పెట్టి, ఈ భూమిలో కాలు పెట్టి వాళ్ళ భయం. అందుకొరకు ఇప్పుడు అధికార పార్టీతో ఉండాలన్న భయం వాళ్ళకి. అర్థం చెప్పింది మీకు? అట్లాంటి ఏమీ లేవు. మీరు అందరూ మంచి వైట్ పేపర్, మీరు అందరూ కూడా క్లీన్, సూపర్ క్లీన్ ఉన్నారు మీరు అందరూ. సో ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు.
చెప్పిన మొన్నటి చూసి కదా, మనకు ఒక 11 మంది లాయర్ రెడీగా ఉన్నారు. ఎక్కడంటే అక్కడ ఉరికొస్తారు. నేను వస్తా ఉరికిరానికి, అందరి మంది ఉన్నాం మేము మీకోసం, ఏడికంటే ఆడికి వస్తాం మేము. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనం 2.5 సంవత్సరాలు గడిచిపోయింది, అదే అరాచకాలు తప్ప ప్రజలకు అవసరం వచ్చే పని ఇప్పటివరకు ఒక్క పని చేయలేదు వాళ్ళు. ఇప్పటికి కూడా నిన్న ముఖ్యమంత్రి గారు హార్వర్డ్ పోయిండు, ఇంగ్లీష్ తిడతాడు కానీ ఇంగ్లీష్ నేర్చుకోనికి పోయిండు. నిన్న పోయి దిగి నిన్న డైరెక్ట్ వచ్చి మళ్ళీ కేసీఆర్ గారిని తిట్టడం తప్ప నేను మా అమ్మలకి ఇది చేస్తా, మా అవ్వలకి ఇది చేస్తా అన్న మాట మాట్లాడలేదు. సో ఇది వీళ్ళ రాజకీయం కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా కష్టపడి మంచిగా పోటీ చేయండి. 100కు 100% మీరు అందరూ కూడా గెలవబోతా ఉన్నారు.